శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు అంగన్వాడీ కార్యకర్త ఇండ్ల వనమ్మ హఠాత్ మరణం ప్రభుత్వ హత్య. యూనియన్ నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ నాయకులతో జరిగిన నాలుగో విడత చర్చలు జరుగుతున్నాయని నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీలు తమకు తీపి కబుర్లు అందుతుందేమోనని ఆశతో రాత్రి వార్తలు అయ్యే వరకు టీవీలను అంటిపెట్టుకుని ఉన్నారు. చర్చలు విఫలమై నిరాశతో కలత చెందిన సంగం మండలం తరుణవాయి గ్రామము ఆత్మకూరు ప్రాజెక్టుకు చెందిన అంగన్వాడీ కార్యకర్త ఇండ్ల వనమ్మ యథావిధంగా నిరవధిక సమ్మెకు ఇంటి నుంచి తోటి వారితో బయలుదేరి కొన్ని అడుగులు వేయగానే వనమ్మ తీవ్ర మనోవేదనతో అస్వస్థతకు గురి అయి మరణించినది. అంగన్వాడీ కార్యకర్త ఇండ్ల వనమ్మ హఠాత్ మరణమునకు అంగన్వాడీ కార్యకర్తలు, వర్కర్లు మరియు అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర, జిల్లా నాయకులు మరియు CITU నాయకులు నివాళులు అర్పించారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యానికి బలైన అంగన్వాడీ కార్యకర్త హఠాత్ మరణంకు నిరసనగా 5 నిమిషాలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపాలని వారు జాతీయ రహదారిపై వచ్చారు. కేవలం 5 నిమిషాలు అని విన్నవించుకున్న కొందరు వాహనదారులు నిలిపివేశారు. మహిళలని గౌరవం లేని ఒక వ్యక్తి మాత్రం నాకు దారి ఇవ్వకుంటే తొక్కివేసిపోతానని చెప్పి తన వాహనాన్ని వారి మీదుగా నిలిపాడు. అంగన్వాడీలతో తీవ్ర వాగ్వాదానికి దిగాడు. హఠాన్ మరణం చెందిన ఇండ్ల వనమ్మది నిరుపేద కుటుంబం కావున ఆత్మకూరు ప్రాజెక్టు తరపున అంగన్వాడీలు ఈ కష్టకాలంలో ప్రభుత్వం మనకు సహకరించకపోయినా వనమ్మ కుటుంబానికి తోటి అంగన్వాడీలు అండగా ఉంటామని సుమారు 12,620 రూపాయలు ఆర్థిక సహాయం అందించి సంఘీభావం చాటుకున్నారు.
సార్, మా సంఘం సెక్టర్ లీడర్ని సార్. నా పేరు విజయభారతి. వనమ్మ అనే ఈమె 17 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం సార్. ఈ సమ్మెకు ప్రతిరోజు హాజరయ్యేదే సార్ అమ్మాయి. కానీ సోమవారము మంగళవారం రాలేకపోయింది. ఈరోజు ఆయమ్మ టీచరు ఇద్దరు బయలుదేరి రోడ్డు దగ్గరకు వచ్చారంట సార్. రోడ్డు దగ్గరకు వచ్చిన తర్వాత అమ్మాయి నాకేందో కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉండి అని అక్కడే కూర్చునేసిందంట సార్. అప్పుడు ఆయమ్మ వెంటనే వాళ్ళ భర్తకు ఫోన్ చేసిందంట. ఆయన వచ్చి కారు మాట్లాడి తీసుకెళ్ళాక దారిలో కొంచెం రోడ్లోకి పోయాలకే వాంతి చేసుకున్నదంట సార్. అక్కడే చనిపోయిందంట. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చనిపోయారని చెప్పారంట సార్. ఇదంతా కూడా ఈ టెన్షన్ అంతా కూడా రాత్రి ఈటీవీలో న్యూస్ చూసిందంట సార్ 9 గంటలకి. ఆయన ఏదో పెంచుతారులే అని కొంచెం ఆశతో ఉన్నాం సార్. మేము 17 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం కదా, అది చూసి వాళ్ళ భర్తతో చెప్పిందంట, మేము ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తుంటే కనీసం మాకు ఒక 10 రూపాయలైనా పెంచుతారని ఆశతో చూశాను, కనీసం 10 రూపాయలు కూడా పెంచలేదు. మళ్ళీ నవంబర్ నెల జీతం కూడా ఇంకా రాలేదు, ఈ నెలలో కూడా జీతం రాదు, మనం పండగ కూడా ఎట్ట చేసుకోగలము అని వాళ్ళ భర్తతో చెప్పి బాధపడిందంట సార్. ఆ అమ్మాయి చావడానికి కారణమైతే ఈ సమ్మె వల్లనే సార్. ఈ సమ్మెకి 17 రోజుల నుంచి పోతా మేము అన్నం తింటున్నామో తినలేదో అంతా దేవుడికే తెలుసు. మేము 17 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే జగనన్న కనీసం మా మాట కనీసం పట్టించుకొని కూడా లేదు. ఏదో అన్న వస్తాడులే గెలిపిస్తే మాకేదో సహాయం చేస్తాడని ఇన్ని రోజులు ఎదురు చూశాం సార్. కనీసం మా చావులకే ఎదురు చూస్తున్నాడు కానీ ఆయన మా పైన కొంచెం కూడా జాలి చూపించడం లేదు. పాపం ఈ అమ్మాయి ఎస్టీ సార్. ఈమె ఆడబిడ్డ చనిపోతే వాళ్ళ పిల్లల్ని కూడా ఈమె పెంచుకుంటుందంట సార్. పాపం వాళ్ళ పిల్లల్ని చూసుకునే ఇది కూడా ఇంకెవరికి లేదు సార్. కనీసం ప్రభుత్వము అమ్మాయి పైన దయ ఉంచి ఒక 10 లక్షలు ఎక్స్గ్రేసియా ప్రకటించాలని మేము మా యూనియన్ పరంగా, మా అంగన్వాడీ టీచర్ ఆయమ్మల పరంగా మేము కోరుతున్నాం సార్. ఖచ్చితంగా అమ్మాయికి సహాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఉన్నారు.
వాళ్ళ 17వ రోజు ఈరోజు వాళ్ళ న్యాయమైన సమస్యలు అంటే ఆయన ఇచ్చిన హామీలే కదా, కొత్తగా ఏం అడగటం లేదు. వెంటనే జీతాలు పెంచాలని, అది చట్ట ప్రకారంగా 26,000 కనీస వేతనం ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాము. కానీ నేను ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఇదిగో 19,000 చేస్తానమ్మా, లేదు 18,000 ఇస్తానమ్మా అనే మాట అయినా ఈ ముఖ్యమంత్రి చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు పెరిగిన ధరలకి 11,500కి 7,000 రూపాయలకు బతకలేని పరిస్థితి. వంట గ్యాస్ కానీ, కరెంటు బిల్లులు కానీ, అట్లాగే చిల్లర సామాన్లు కానీ, పన్నులు కానీ, చెత్త పన్నుతో సహా కట్టించుకుంటున్నావు నువ్వు. మరి అలాంటప్పుడు మాకు జీతాలు పెంచాలా లేదా? సంవత్సరంలో ఇప్పుడు 5 సార్లు ధరలు పెంచావు నువ్వు, మరి మా జీతాలు ఎప్పుడు పెంచుతావు? మళ్ళీ రేపు ఎన్నికలు రాబోతున్నాయి. అందుకనే మేము ఖచ్చితంగా సమ్మెకు ముందే ఆలోచించాము. ఎన్ని రోజులైనా జగనన్న జీతాలు పెంచితేనే మేము సమ్మెను విరమిస్తాము. మరి నవరత్నాలు అని అంటా ఉన్నావు, నవరత్నాల్లో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు కల్పించలేదా మీకు? ఈ రోజు చర్చలు మొన్న 4వ దఫా జరిగిన చర్చలు ఫెయిల్ అయిన తర్వాత అంగన్వాడీలు ఆ రోజు రాత్రంతా నిద్రపోలా. ఏంటి మనకి కర్మ, ఈ పని భారం ఏంది, జీతాలు పెంచకపోవడం ఏంది, పెంచుతాడా లేదా, మన పరిస్థితి ఇంతేనని ఆవేదనకు గురయ్యి ఈ ప్రాజెక్టులోనే వనమ్మ అనేటటువంటి అంగన్వాడీ వర్కరు సమ్మెకు వస్తూ వస్తూ దారిలోనే కుప్పగూలిపోయి గుండె హార్ట్ అటాక్ తోటి చనిపోవడం జరిగింది. కాబట్టి ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగానే మేము తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఆ కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వెంటనే రాష్ట్రంలోని అంగన్వాడీల సమస్యలన్నీ మళ్ళా పిలిచి చర్చించి వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. నువ్వెంత మొండో అంగన్వాడీలు అంతకంటే జగమొండి అనేది తెలుసుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. సమ్మె జీతాలు పెంచకుండా విరమించే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి.
నా పేరు సుజాతమ్మ. నేను Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు ఈ కడప కావలి ఆత్మకూరుకు సంబంధించి ఒక అంగన్వాడీ టీచర్ చనిపోయింది. ఇలాంటి అంగన్వాడీ టీచర్లు ఇంకెంతమంది చనిపోవాలని జగన్మోహన్ రెడ్డి ఎదురు చూస్తున్నాడో ఏమో మాకు అర్థం కాలేదు. ఈ రోజు ఆమె యూనియన్ కి మన దీక్షల్లోకి వచ్చి కూర్చున్న తర్వాత ఇంటికి వెళ్ళి రాత్రి సాయంకాలానికి ఏదో మంచి వార్త చెప్తాడని జగనన్న ఆ వార్త చెప్పని సందర్భంలో ఆమెకి అసలు ఇంతకుముందు హార్ట్ ఫెయిల్ కూడా ఏం లేదంట, హార్ట్ అటాక్ కూడా లేదంట ఆమెకి. ఈయన ఎప్పుడైతే మేము జీతం పెంచేది లేదు, మీరు విరమించుకోండి అన్న తర్వాత ఇంకెన్ని రోజులైనా ఇంతే కదా అని ఆలోచిస్తూ ఆమె హార్ట్ అటాక్ బలైపోయింది, గురయ్యి మరణించడం జరిగింది. ఇలాగే ఇంకా పునరావృతం కాకూడదు. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని మేము యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇన్ని రోజులు ఇప్పుడు ఇన్ని పెంచుతున్నాడు, ఇప్పుడు కూడా చెప్తాడు వాలంటీర్లకు 750 రూపాయలు ఇచ్చారని పేపర్లో కూడా వేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పెంచుతారంటున్నాడు, పేపర్లో వేస్తున్నాడు. అంగన్వాడీలు ఏమి మనుషులుగా కనిపించలేదా? నీకు అక్క చెల్లెళ్ళుగా కనిపించలేదా? ఇప్పుడు కూడా చెప్తున్నాడు సిగ్గుమాలిన అబద్ధాలు. ఈ రోజు కూడా చెప్తున్నాడు 16 నుంచి నేను ప్రతిపక్షంలో ఉండి నేను అందరితో మాట్లాడి నేను జీతం పెంచిచ్చాను అని చెప్తా ఉన్నాడు.
పక్షంలో ఉన్నప్పుడే పెంచినప్పుడు
ఆయన వచ్చినప్పుడు ఆయన అంటే ఇప్పుడు వాళ్ళు 6 నెలలకు ముందు పెంచారన్నావు, నువ్వు 2 నెలలకు ముందు పెంచు, 2 నెలలకు ముందు పెంచు. నువ్వు ఆ రోజు పెంచి ఇచ్చినోడు నువ్వు పెంచలేవా? నీకు మహిళలు కనబడటం లేదా? ఇట్లాంటి శవాల మీద శవ రాజకీయాలు చేస్తా ఉండవు. ఇలాంటి వాళ్ళని మా మహిళల్లో శవ రాజకీయాలు, మా మహిళలు చచ్చిపోయినా కూడా ఇలాంటి గోష్ఠులు నీకు తగిలి ఈసారి నువ్వు వచ్చే సమస్య లేదు. నేను వచ్చి పెంచుతానన్నావు, నువ్వు వచ్చేది లేదు, మాకు పెంచేది లేదు. ఏ కాడికి నువ్వు ఎట్ట జీతం పెంచకుండా నువ్వు పోతావో ఈ రాష్ట్రం వదిలి మా బాధలో మా గోష్ఠులన్నీ తగిలి మా శాపాలన్నీ తగిలి నువ్వు వచ్చేది కూడా లేదు సమస్య. ఈ సమస్య లేదు, దానికి సిద్ధంగా ఉన్నాం మేము. మా అంగన్వాడీలు పాపం మొన్నటి నుంచి ఎంత పెంచుతారు పెంచుతారని నుండి ఈ రోజు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. మొన్నటి వరకు సీఎం బతుకున్నాడు అనుకున్నాం, బతుకున్నాడని అడుగుతున్నాం మేము. ఇప్పుడు పోయినాడని రేపు చిన్నదినం పెద్ద దినం కూడా చేయాల్సి వస్తుంది, అదే బాధలో ఉన్నారు. అందుకని మళ్ళీ కూడా ఇప్పుడు ఇట్లా వనమ్మ లాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పోకుండా ఇలాంటి పునరావృతం మళ్ళీ జరగకూడదని ఈ సమ్మె అయిపోయే లోపల మాకు జీతాలు పెంచాలని, ఇలాంటి ఇంకొక వనమ్మ పోకుండా ఉండాలంటే నువ్వు జీతం పెంచి మమ్మల్ని ఇళ్లకు పంపించి మీ పని చేయించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇది నువ్వు గుర్తుపెట్టుకో, ఇది మహిళలని గుర్తుపెట్టుకొని ఈ సందర్భంగా నువ్వు ఇకనన్నా బుద్ధి తెచ్చుకొని అక్కలన్నావు చెల్లెళ్ళు అన్నావు, ఈ రోజు పేపర్లో కూడా అన్నావు నువ్వు, ఆ అక్కల చెల్లెళ్ళని నీకు గుర్తుంటే మళ్ళీ ఇంకొక వనమ్మ పోకుండా నువ్వు ముందుగా జీతాలు పెంచి మమ్మల్ని పరిష్కరించి మమ్మల్ని మళ్ళీ బడులు లేకపోయి మా బడులు మీ బడులు తీయించి పని చేయించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ తీసుకుంటాం.
వెంటనే పరిష్కరించాలి.